కాకమ్మ కథలు అనుకున్నా మా బావ చెప్తే అయ్యో ఎంత పని అయ్యింది, ఇన్ని రోజులు మిస్ అయ్యానే. అదేనండి చికెన్ పెరుగు పచ్చడి. ఎక్కడో వీడియోలో చూసారంట, గత సంవత్సరం నుండి చెప్తున్నారు చెయ్యమంటే నేనేమో బద్ధకంతో వదిలేస్తాను. చెప్పాలంటే అబ్బే ఇదేం కర్రీ అనుకున్నా. ఫైనల్లీ చేశాక నా ఫీలింగ్ ఏంటో తెలుసా, ఇంకొక గరిటె వేసుకొని తిందామా అనిపించేంత బాగుంది. మా ఇంట్లో ఏమో ఉల్లిపాయ పెరుగు పచ్చడి, కొబ్బరి తురుము పెరుగు పచ్చడి చేస్తాము. చికెన్తో పెరుగు పచ్చడి మాత్రం చేయలేదు, ఊహించుకోలేదు కూడా ఇంత బాగుంటుందని. ఎలా ఉంటుందో అని చెప్పి టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్లో ఒక పెరుగు ప్యాకెట్ వేసి చేశానండి. మన స్టైల్ కూడా జోడించాను. నిజంగా ఎక్సలెంట్ ఉంది రుచి. కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది పెరుగు. బిర్యానీకి పర్ఫెక్ట్ మ్యాచ్ తెలుసా ఈ కర్రీ అయితే. అదే మజ్జిగ పులుసు అయితే మొత్తానికి ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నాలుగు వందల అరవై ఐదు సార్లు చెప్పుంటారు చెయ్యమని. ఫైనల్లీ నాలుగు వందల అరవై ఆరు సార్లు చెప్పి ఇప్పుడు చేయకపోతే మాత్రం ఇంకెప్పుడు చేయకు, ఇంకెప్పుడైనా చేసినా నేను తిన్నాను చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. పట్టుమని పది నిమిషాలు పట్టని పనికి పట్టింపు ఎందుకని ఫైనల్లీ చికెన్ మజ్జిగ పులుసు అయితే చేసేసాను.